Welcome to my channel English with Jagadeesh. Dear students, tenth class పూర్తి చేసుకున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మెజారిటీ ఆఫ్ the students ఈరోజు మనం గమనించినట్లయితే మ్యాక్సిమం నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఒక పక్క ఎంపీసీలోకి, మరో ప్రక్క బైపీసీలోకి వెళ్తూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. అయితే ఈ సందర్భంలోనే మీకు కొంత నేను గైడెన్స్ ఇవ్వదలిచాను, దానికోసం చేస్తున్నదే ఈ వీడియో. ఈ ఎంపీసీ బైపీసీ గ్రూప్స్ ఎవరైతే తీసుకుంటారో వీళ్ళు పేరుకే ఎంపీసీ బైపీసీ ఇంటర్మీడియట్లో చదివినప్పటికీ మీరు ఏ కాలేజ్కి వెళ్ళినా ఎంపీసీ బైపీసీతో పాటు వాళ్ళు ఒక ఆకర్షణీయమైనటువంటి ప్యాకేజ్ ప్రకటిస్తూ ఉంటారు. ఏంటి, మీకు ఎంపీసీ చేసే వాళ్లకు Eamcet కోచింగ్ ఇస్తామని, లేదా JEE కి సంబంధించిన కోచింగ్ ఇస్తామని, లేదా బైపీసీలో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నీట్కి సంబంధించినటువంటి కోచింగ్ ఈ టూ ఇయర్స్ కూడా ఇస్తామని, దానికి సంబంధించినటువంటి ఫీ కూడా తీసుకుంటామని ముందే చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ముందు మీకు ఇచ్చేటువంటి క్లారిటీ ఏంటంటే, ఇప్పుడు Eamcet అని మనం పిలవట్లేదు, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా Eapcet అంటున్నాం. E A P, engineering agriculture and pharma common entrance test అని కామన్ పిలుస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఇంజనీరింగ్ కాలేజెస్లోకి, అగ్రికల్చరల్ కాలేజెస్లోకి, ఫార్మా బీ ఫార్మసీకి సంబంధించినటువంటి కాలేజెస్లోకి అడ్మిషన్ ఇవ్వటం కోసం ఇది నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఈ Eapcet అనేది బైపీసీ అండ్ ఎంపీసీకి సంబంధించిన ఇద్దరు స్టూడెంట్స్ కూడా రాయొచ్చు. ఎంపీసీ వాళ్ళు అయితే ఇంజనీరింగ్ సైడ్ వెళ్తారు, అగ్రికల్చర్ వాళ్ళు బైపీసీ వాళ్ళు అయితే అగ్రికల్చర్, అదేవిధంగా ఫార్మా కమ్ కమ్ సంబంధించినటువంటి కోర్సెస్లో జాయిన్ అవుతారు. ఇది రాష్ట్ర స్థాయిలో నిర్వహించేటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఇది. అయితే దీని దీన్ని ఇస్తామని చెప్తూ ఉంటారు. మరి కొందరు ఇంకా కొన్ని కాలేజెస్లోనైతే JEEకి సంబంధించినటువంటి కోచింగ్ కూడా మీకు ఇప్పుడే ఇస్తాం, JEE మెయిన్స్కి, JEE అడ్వాన్స్డ్కి ఇస్తామని ఈ వాళ్ళు చెప్తూ ఉంటారు కూడా. మా కాలేజ్ ఈ క్యాంపస్ వచ్చేసి ఇది పూర్తిగా ఈప్సెట్కి సంబంధించింది, ఇక్కడ ఈప్సెట్కి సంబంధించినటువంటి కోచింగ్ ఇస్తామని. దాంతోపాటుగా మరో క్యాంపస్ను చూపించినట్లయితే అక్కడ JEE మెయిన్స్కి సంబంధించినటువంటి కోచింగ్ ఇస్తామని, మరో క్యాంపస్ను చూపించి ఇక్కడ JEE అడ్వాన్స్డ్ ఉంటారు, బాగా షార్ప్ ఉన్న పిల్లల్ని ఇందుట్లో పెడతామని చెప్తూ ఉంటారు. అదేవిధంగా బైపీసీ స్టూడెంట్స్ కూడా నీట్కి సంబంధించినటువంటి ఇక్కడ టాపర్స్ ఉంటారు, ఇక్కడ అది ఉంటుంది, ఆ ఊరు పేరు, ఆ క్యాంపస్ పేరు, ఈ క్యాంపస్ పేరు చెప్తూ ఉంటారు, ఊర్ల పేర్లు చెప్తూ ఉంటారు, ఏరియా పేరు చెప్తూ ఉంటారు, పేరు మారుస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి సైంటిస్టుల పేరును పెట్టి దానికి యాడ్ చేసి మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు. సరే, అది వాళ్ళ కాలేజెస్, అది వాళ్ళ విషయం, పిలుస్తారు. అయితే స్టూడెంట్స్గా పేరెంట్స్కి ఇక్కడే స్పష్టత అవసరం. వాళ్ళు పిలిచారు అని స్టూడెంట్స్ని తీసుకుపోయి పేరెంట్స్ ఆ క్యాంపసెస్లో పెట్టవద్దు. అంటే పెట్టొద్దు అంటే నేను పెట్టొద్దు అనేది వినండి, జాగ్రత్తగా వినండి. పెట్టండి, ఎక్కడ పెట్టాలో ఎవరిని పెట్టాలో నిర్ణయించుకోండి. అంటే పేరెంట్స్ ఎప్పుడు కూడా, పేరెంట్సే కాదు పిల్లలు కూడా ప్రకటనలు చూసి మోసపోవద్దు. ఫస్ట్ ఒక ప్రాక్టీసింగ్ టీచర్గా, అదేవిధంగా పేరెంట్గా నేను మీకు ఇచ్చినటువంటి గైడెన్స్ ముందుగా మీరు తెలుసుకోండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి స్టూడెంట్ని తీసుకుపోయి మన గొప్ప కోసమో లేకపోతే నేను జనరల్గా చెప్తా ఉంటాను. జనరల్గా ఏంటి అంటే ఊరు పేరును చూసేసి అక్కడ హైదరాబాద్లో పెట్టామని, విజయవాడలో పెట్టామని, వైజాగ్లో పెట్టామని, ఇంకెక్కడో పెద్ద ఊరు పేరు చెప్పి అక్కడ పెట్టామని మనం ఆనందపడటం, పిల్లల్ని తీసుకుపోయి అక్కడ లక్షల రూపాయల ఫీ పెట్టేసి JEE అడ్వాన్స్డ్ మెయిన్స్కి సంబంధించి ఉదయం సిక్స్కి క్లాసెస్ స్టార్ట్ అవుతాయని రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు నడిపిస్తూ ఉంటారని మనకు చెప్తూ ఉంటారు పేరెంట్స్. పిల్లలు కూడా వాళ్ళు కొత్త ఊరు తీసుకెళ్తామంటే ఏదో కొత్త క్యాంపస్ అంటే పిల్లలు కదా పాపం, వాళ్ళు నమ్మేస్తారు. హ్యాపీగా కాలేజీకి వెళ్ళే వరకు అందరూ హుషారుగానే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఉండటానికి కూడా హాస్టల్లో ఆల్రెడీ టెన్త్ వరకు హాస్టల్లో ఉండటానికి అలవాటు పడిన స్టూడెంట్స్ అయితే కొత్త క్యాంపస్లో కూడా ఇంటర్మీడియట్లో కూడా వెళ్తారు. ఇది బాగానే ఉంది, ఇక్కడికి బాగానే ఉంది, ఇక్కడికి ఏం దండగలేదు. పేరెంట్స్ ఫీ పే చేశారు, వాళ్ళు మరి సొంతంగా వాళ్ళు ఫీ పే చేయగలిగే కెపాసిటీ ఉన్నా ఉన్నోళ్ళు ఉంటారు, చేతకాకపోయినా అప్పు చేసి కట్టేవాళ్ళు ఉంటారు. మరి ఇంకా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్న వాటిని సర్దుకొని ఎట్లో కట్ట పాపం పిల్లల చదువే మెయిన్ కాబట్టి ఖర్చు పెడతా ఉంటారు. ఇది బాగానే ఉంది, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ మీ పిల్లల యొక్క స్థాయిని తెలుసుకోకుండా మీరు క్యాంపస్ లక్షల రూపాయల ఫీ త్రీ ల్యాక్స్ పే చేస్తాం, ఫోర్ ల్యాక్స్ పే చేస్తాం, వన్ ల్యాక్ పే చేస్తాం అంటే ఊరిని బట్టి, క్యాంపస్ పేరుని బట్టి, ఏసీ క్యాంపస్లని ఇవన్నీ మనకు చెప్తూ ఉంటారు ప్రైవేట్ కాలేజెస్లో. అవన్నీ మంచిదే, పిల్లలకి బాగా చదువుకోగలిగిన వాళ్ళకి మంచిగానే ఉంటుంది, అందుట్లో అభ్యంతరం ఏం లేదు. మరి చదవగలిగే వాళ్ళు సాధిస్తగలుగు సాధించగలుగుతున్నారు కదా, ఆ కాలేజెస్ నుంచి ర్యాంకులు కూడా వస్తున్నాయి కదా, మనం ఏం కాదంటాం లేదు. నేనేమంటున్నానంటే మీరు పేరెంట్స్గా అదేవిధంగా స్టూడెంట్స్ అయినటువంటి చూసేటువంటి స్టూడెంట్స్ కూడా క్లారిటీ ఉండాలి. JEE అడ్వాన్స్డ్కి సంబంధించిందో మెయిన్స్కి సంబంధించిందో కోచింగ్లోకి నువ్వు వెళ్తాను అనే ముందు అసలు నీ శక్తి ఏదో తెలుసుకోకుండా నువ్వు దాంట్లోకి వెళ్ళావనుకో, టెన్త్ క్లాస్లో చదివినటువంటి మ్యాథ్స్కి, టెన్త్ క్లాస్లో నువ్వు చేసినటువంటి మ్యాథ్స్కి ఇంటర్మీడియట్లో వాళ్ళు JEE అని ఏదైతే చెప్తారో, నువ్వు చదువుకున్నటువంటి టెన్త్ క్లాస్ మ్యాథ్స్ ఏదైతే ఉంటుందో అక్కడ JEE సంబంధించి వాళ్ళు ఇచ్చే దాంట్లో ఇది నీకు వన్ పర్సెంట్ ఫౌండేషన్గా కూడా పనికిరాదు. ఫస్ట్ మీకు ఆ గుర్తు, ఆ క్లారిటీ ఉండాలి. JEE అడ్వాన్స్డ్ మెయిన్స్కి వెళ్ళే వాళ్ళు స్టేట్ సిలబస్ చదువుకొని కేవలం స్కూల్స్లో కొందరంటే ఐఐటి ఫౌండేషన్ నుంచి వస్తుంటారు, వాళ్ళు ఎంతో కొంత లాగలుగుతారు. సాధారణమైనటువంటి స్టూడెంట్స్ని తీసుకుపోయి మన దగ్గర డబ్బులు ఉన్నాయనో లేకపోతే మన గొప్ప కోసమో పిల్లల్ని తీసుకుపోయి, లేకపోతే పిల్లలు వాడు ఫ్రెండ్ వెళ్తున్నాడని వాడు ఏడిపిస్తే తల్లిదండ్రులు తీసుకుపోయి ఎక్కడ పెట్టడమో దయచేసి చెయ్యకండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ అనేది పిల్లల భవిష్యత్తును మార్చేటువంటి ఒక స్టేజ్. ఇంటర్మీడియట్లో సరైనటువంటి నిర్ణయం తీసుకోపోతే లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సి వస్తుంది. పిల్లలకి పూర్తి స్థాయిలో డైవర్ట్ అయ్యే అవకాశం కంపల్సరీగా ఉంటుంది. ఇటువంటి క్యాంపసెస్లో ఎవరైతే ఆ ఆ ఆ లెవెల్స్ రీచ్ లేరో, రీచ్ అవ్వలేరో, JEE Advanced mains లేదా నీట్కి సంబంధించినటువంటి పెద్ద క్యాంపసెస్లో బ్రైట్ స్టూడెంట్స్లో తీసుకుపోయి ఉన్న క్యాంపస్లో పెడితే ప్రధానంగా ఏమైంది తెలుసా? మీ స్టూడెంట్ మీరు ఏమనుకుంటారంటే మీ ఊర్లో ఇప్పుడు మనకి ఇంటర్మీడియట్లో మీ పే మీరందరూ మెసేజెస్ పెడతా ఉన్నారు మనకి యూట్యూబ్లో, మా బాబుకి ఫిఫ్త్ క్లాస్ నైన్త్ టెన్త్ క్లాస్లో ఫైవ్ సిక్స్టీ వచ్చాయి, ఫైవ్ సెవెంటీ వచ్చాయి, ఫైవ్ నైంటీ వచ్చాయి, మరి పబ్లిక్ ఎగ్జామినేషన్లో తగ్గినాయి అని రాలేదు, ఫోర్ సెవెంటీ ఫోర్ ఫిఫ్టీ వస్తాయి అని. లేకపోతే ఇప్పుడు ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా మీరు చూస్తున్నారు nine ninety five, nine ninety six, nine eighties ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మరి నేను అనలే కానీ ఒకరి విషయం చెప్తా మీకు ఇప్పుడు ఈ ఈ సందర్భంగా. ఈ నైన్ నైంటీ సిక్స్లో వచ్చిన వాళ్ళు డెఫినెట్గా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి మనం. కానీ ఈ మార్క్స్కి వాళ్ళు JEEలో చేసే పర్ఫార్మెన్స్కి సంబంధం ఏమాత్రం ఉండదు. అందరికి కాదు, చాలామంది స్టూడెంట్స్కి ఈ intermediate marks, tenth class marks ఏదైతే ఉన్నాయో మీరు పెట్టుకున్నటువంటి JEE, ఎందుకంటే నేను మీకు నిజం చెప్పాలి, ఏదైతే JEE ఉందో అది టఫెస్ట్ ఎగ్జామ్, ప్రపంచంలోనే అత్యంత టఫ్గా ఉండేటటువంటి రెండో ఎగ్జామ్ అంటే ఇది. ఒకటేదో చైనాలో ఏదో ఉందని చెప్తారు, అంత దాని తర్వాత అత్యంత టఫెస్ట్ ఎగ్జామ్ ఏదంటే ఇండియాలో నిర్వహించేటువంటి ఈ JEE. మనకేం తెలుస్తుంది పేరెంట్స్గా? నేను ఇంగ్లీష్ టీచర్ని, ఆ మ్యాథ్స్ నాకు తెలియదు కాబట్టి మా పిల్లవాడిని కూడా తీసుకుపోయి అక్కడికేసి నా గొప్ప కోసం తీసుకుపోయో, లేకపోతే అందరూ జాయిన్ అవుతున్నారు నువ్వు జాయిన్ కాకపోతే నా పరువు పోతుందిరా నువ్వు కూడా అక్కడికి వెళ్ళు అని నేను జాయిన్ చేయించాను అనుకోండి, వాడి శక్తి తెలుసుకోకుండా పిల్లవాడు కొన్ని రోజులకే నాకు ఏది రాదని అర్థమవుతుంది, నీకు చెప్పడు కూడా, వాడు పేరెంట్కి చెప్పడు. చెప్పకుండా ఏమవుతారంటే ఇటువంటి పిల్లలందరూ ఇట్లా ఆ కోర్సులో గెట్ ఆన్ కాలేని వాళ్ళు, తట్టుకోలేని వాళ్ళందరూ ఒక టీమ్గా ఏర్పడతారు. టీమ్గా అంటే ఏదో నిజంగా ముఠాలాగా ఏర్పడతారని కాదు, వాళ్ళందరూ ఒక ఫ్రెండ్స్గా ఏర్పడుతుంటారు. వీళ్ళందరికీ చదువు పట్ల ఇంట్రెస్ట్ కోల్పోయి అల్లరి చేయటం, లేకపోతే ఇంకేదో చిన్న చిన్న క్లాస్ రూమ్లో డిస్టర్బ్ చేసే పరిస్థితులు చేయటం, ఇంకేదో ఇట్లాంటి పిచ్చి పనులన్నీ క్లాసులో చేసాయి, అవన్నీ నేను చెప్పాల్సిన మళ్ళీ అట్లాంటివి దారితీస్తాయి. ఇది ఎవరు చేస్తారో తెలుసా? ప్రధానంగా ఈ జే ఈ టఫెస్ట్ ఎగ్జామ్స్ని ఎదుర్కోలేక ఆ స్ట్రెస్కు తట్టుకోలేని వాళ్ళు వాళ్ళు ఇటువంటి అందరూ ఒక గ్రూపుగా అయ్యి క్లాస్ రూమ్లో వాళ్లకు తెలియకుండానే సైకలాజికల్గా ఒక రకమైనటువంటి రెవల్యూషనరీ థాట్స్ని జనరేట్ చేస్తూ వాళ్ళు సెపరేట్ అవుతారు. దాని కారణంగా చదువు పట్ల వాళ్ళకు ఉండేటువంటి ఇంట్రెస్ట్ కోల్పోతారు. దీని సందర్భంగా నేను ఇచ్చేటువంటి క్లారిటీ ఏంటంటే, మీ పిల్లవాళ్ళకి ఖచ్చితంగా ఎవరికైతే ఆ JEE లేదా NEET సంబంధించినటువంటి కోర్సెస్ మీరు మెడిసిన్ సాధించాలని నీట్గా పెట్టేశారనుకోండి, వాడికి అక్కడ నుంచి కింద నుంచి ఫౌండేషన్ ఉంటే పర్లేదు. లేదా మనం ఎక్కువ ఫీ పే చేసి వీడి వీడు నిజంగా అంతగానో లాగలుగుతారంటే వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతారు. ఒక ఏ మంచి కాలేజెస్ వాళ్ళైతే బాగా నడిపేటువంటి కార్పొరేట్ కాలేజ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను పేర్లు ఏం చెప్పను, కానీ వాళ్ళు కంపల్సరీగా వెళ్ళగానే మనకు ఒక ఎంట్రన్స్ టెస్ట్ లాంటిది పెడతారు. పెట్టినప్పుడు మన పిల్లలకి వచ్చే మార్క్స్ ఏదో తెలుస్తాయి.
ఆ మార్క్స్ చూసుకొని మనం అర్థం చేసుకోవాలి, వీటి ఇది కాదు వేరే మనం ఈప్సెట్లో ఇప్పించుకుందాం. Eapcet ఇంజనీరింగ్, అగ్రికల్చర్ అండ్ ఫార్మాకి సంబంధించింది. జ అన్నీ ఇప్పుడు ఫస్ట్ మీకు తెలిసేది ఏంటి అంటే JEE ద్వారా పోయేది ఎన్ఐటీల్లోకి, ఐఐటీల్లోకి, ట్రిపుల్ ఐటీల్లోకి. అవి సంస్థలు మాత్రమే. అక్కడికి వెళ్ళి చేసేది ఏంది పిల్లలు మళ్ళీ ఇంజనీరింగే. ఈ Eapcet ద్వారా స్టేట్ లెవెల్లో మనం ఏదైతే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయో ఇక్కడ చేసేది ఇంజనీరింగే. అవేమో సెంట్రల్ గవర్నమెంట్ చేత సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ చేత నిర్వహించబడుతున్నట్టు సంస్థలు. ఈప్సెట్లో ద్వారా వెళ్ళేటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్ తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు నిర్వహించేటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్. అదే డిఫరెన్స్. కోర్సెస్ ఎక్కడికి వెళ్ళినా కామన్. కాబట్టి జాతీయ స్థాయిలో దగ్గర దగ్గరగా JEE అనేది ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షల మంది రాస్తున్నారు రాస్తూ ఉన్నారు. సో చాలామంది పిల్లలు వాళ్ళ ప్రతిభని పేరెంట్స్ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసుకొని తీసుకుపోయి అక్కడికి పెట్టి ఏదో సాధించాల్సినటువంటి స్టూడెంట్ని తీసుకుపోయి టాపర్స్ మధ్యలో పెట్టేసి, నిజంగా వీడు కూడా ఆ శక్తి ఉంటే తీసుకుపోయి ఆడ పెట్టండి, మనం కూడా సమర్థించాలి. అట్లాంటి వాళ్ళు ఇంకా రాటు వెళ్తారు. మెరిట్ స్టూడెంట్స్కి అయితే ఖచ్చితంగా మనం నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి. యావరేజ్ స్టూడెంట్స్ని, బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి గ్రూప్స్ వాడు ఎంత తీసుకుంటాడో అది తీసుకోవాలి. అంతేగాని మనం అవసరం లేనటువంటి క్యాంపస్లోకి ఎక్కువ ఫీ, మనం కూడా మరి లక్షల రూపాయల ఫీ అంటే మనం ఎవరికి ఒక్కోసారి నాకు ఆశ్చర్యం వేస్తుంది. త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ హాస్టల్ తోటి కలిపి ఫైవ్ ల్యాక్స్ దాకా కూడా పెడుతున్నారట వన్ ఇయర్కి. మరి ఈ డబ్బులు నీళ్లల్లో పోసినట్టుగా అవుతాయి ఇన్ని లక్షలు పెట్టేసి వీడు ఏం. ఇప్పుడు మీకు పాయింట్కి వస్తున్నా, ఇప్పుడు ఈ జేఈలో పెడతారు. జేఈలో పెడితే బ్రైట్ స్టూడెంట్స్ గురించి నేను చెప్పట్లేదు, వాళ్ళు లాగగలుగుతారంటే మీకు తెలుసు, మీ బాబు సంగతి మీ లేదా మీ పాప సంగతి ఏదో మీకు తెలుసు, లేదా అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని కూడా అడగండి దయచేసి. టీచర్స్ని అడగకుండా డైరెక్ట్గా తీసాపోయి ఆడ పెట్టొద్దు, దానివల్ల నష్టం జరుగుతుంది. అయితే ఈ వీళ్ళు ఈ జేఈకి సంబంధించి ఎవరైతే వెళ్తారో మామూలు స్టూడెంట్స్ని తీసాపోయి అందుట్లో వేస్తే వాళ్ళు అది లాగలేక పూర్తిగా పక్కకు వచ్చేసి డైవర్ట్ అయ్యి ఆ మైండ్ అంతా వాళ్ళకి వేరే సైడ్ పోయి ఆఖరికి రేపు వాళ్ళు Eamcet రాసేటప్పుడు లేదా Eapcet అంటున్నాం ఎంసెట్నే, ఆ Eapcet రాసేటప్పుడు కూడా వీళ్ళు ఇది కూడా సాధించలేని పరిస్థితికి వస్తారు. అంటే నేనేమంటానంటే పిల్లల యొక్క శక్తి సామర్థ్యాలను తీసుకొని మాత్రమే మనం మనం ఆ సెక్షన్ ఇప్పించాలి. లేదా అటువంటి ఇంటర్మీడియట్ ఎలాగూ ఉంటుంది, ఎంపీసీ నడుస్తూనే ఉంటుంది క్లాసెస్, ఇంగ్లీషు, తెలుగు. దాంతోపాటు మీరు ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఈ యొక్క డిఫరెన్స్ చూసుకోకుండా ఇవ్వండి. ఆర్డినరీ స్టూడెంట్స్ని ఏదన్నా ఉంటే, అబవ్ యావరేజ్ స్టూడెంట్స్ ఏదన్నా ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పెట్టండి, అంతే తప్పితే వాళ్ళని పెద్ద సంస్థల్లో పెట్టి వాళ్ళని దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఒకటి. తర్వాత పిల్లలు కూడా కొందరు తెలుసుకోకుండా మా ఫ్రెండ్ వెళ్ళాడని నేను కూడా వెళ్తున్నా అంటారు. బాబు, మీకు కూడా చెప్పేది అదే, మీరు ఏది చేయగలుగుతారో మీకు ఒక అవగాహన ఉండాలి. ఊరు పేరు నేను మీకు అదే పదే పదే చెప్తూ ఉంటా, ఊరు పేరు చూసి క్యాంపస్ పేరు చూసి మోసపోవద్దు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మంచిగా ఉండే చోట మంచిగా ఉండి ఉండొచ్చు కాక, కానీ అలా ఆకర్షణలకు గురి కావద్దు. అదేవిధంగా మీకు నీట్కి సంబంధించి మెడిసిన్ సైడ్ అందరికీ మెడిసిన్ మాత్రమే కాకుండా అవసరమైతే ఇప్పుడు జే మనం రాసినటువంటి ఈప్సెట్లో అగ్రికల్చర్కి సంబంధించి ఉంటుంది, అదేవిధంగా ఫార్మాకి సంబంధించి ఉంటుంది, లేదా పారామెడికల్ కోర్సెస్కి సంబంధించి కూడా మనం ఇట్లా డైరెక్ట్గా వెళ్ళవచ్చు ఈ సైడ్ నుంచి. కేవలం మెడిసిన్, డెంటల్ ఆ తీరుగా మాత్రమే చేయాలని కంపల్సరిగా సాధ్యం కాని పిల్లల్ని తీసుకుపోయి అక్కడ పెట్టొద్దు. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు నాశనం చేయొద్దు, లక్షల రూపాయలు కూడా ఆగం చేసుకోవద్దు. ఓకేనా? ఈ విషయం పైన అయితే మీకు చాలా క్లారిటీ అవసరం. ఇక మనం ఎంచుకునేటువంటి కాలేజెస్ని కూడా జాగ్రత్తగా చూసి ఎంచుకోవాల్సిందిగా మీకు అందరికి కోరుతా ఉన్నా. ఎందుకంటే కేవలం మనం చూడవలసింది బోర్డు, గోడలు మాత్రమే కాదు, అసలు అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ, పర్టికులర్గా ఇంటర్మీడియట్ అనేది ఫౌండేషన్ ఏదైతే స్పెషలైజేషన్ జరుగుతుంది ఇంటర్మీడియట్ నుంచే మనకు డైవర్షన్ పూర్తిగా స్పెషలైజేషన్లోకి వెళ్తారు. టెన్త్ క్లాస్ వరకు కామన్ మనకు తెలిసిందే. అయితే అక్కడ చెప్పేటువంటి లెక్చరర్స్ ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, క్వాలిఫికేషన్ కాదు ఎక్స్పీరియన్స్ ఏంటి, ప్రీవియస్ స్టూడెంట్స్ని అడగండి, ప్రీవియస్ స్టూడెంట్స్ని అడగండి. అంతేగాని ఎవరో పిఆర్ఓలు వచ్చి జనరల్గా ఇంటికి వచ్చి వాళ్ళు ఏదో మనకి చెప్తే తీసుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ చెప్పేటువంటి వ్యక్తి సరైన వాళ్ళు లేకపోతే పిల్లలు నేర్చుకోలేరు. కంపల్సరిగా మంచి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్న చోట, బాగా క్లాసెస్ జరిగే చోట, పిల్లలు నేర్చుకునే వాతావరణం ఉన్న చోట, కాస్త గాలి వెలుతురు ఉన్న చోట, గాలి వెలుతురు జైల్లో లాగా కాకుండా గాలి వెలుతురు ఉన్న చోట, కొంచెం కాలేజీలాగా ఉండే చోట సాధ్యమైన మేరకు, ఇవి అన్ని చోట్ల సాధ్యమైతే కాదా నాకు తెలియదు, అవకాశం ఉన్న మేరకైతే కంపల్సరిగా తీసుకుపోయి చీకటి గదుల్లో వేసేలాగా కాకుండా సాధ్యమైనంత వరకు పిల్లల యొక్క ప్రతిభను తెలుసుకొని మంచి క్యాంపస్ని, మంచి ఫ్యాకల్టీ ఉన్న చోట, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నా ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా సబ్జెక్ట్ ఉండటంతో పాటుగా experience is very important in teaching. ఏ సబ్జెక్ట్లోనైనా సరే మీకు తెలుస్తూనే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఏ టాపిక్నైనా చాలా సులభంగా పిల్లలకి అర్థమయ్యే తీరుగా బోధించగలుగుతారు. అందుకే ఎక్స్పీరియన్స్ అని మనం ఏ ఎంటర్ ఏ అడ్వర్టైజ్మెంట్, ఏ కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు చూసినా ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అని వేసేది దానికోసమే. ఎందుకు వేస్తున్నారు? జనరల్గా ఏమో వేరే ఫీల్డ్స్లోనైతే ఫ్రెష్ అనేది చెప్తాం, ఇందులో వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ అంటాం. టీచింగ్లో experience is most important. So freshers మనం చేయరాను కానీ వాళ్ళు కొన్ని చేసినా కొందుగా వాళ్ళు కూడా పర్ఫెక్షన్లోకి అనేది రావటం జరుగుతూ ఉంటుంది. టెన్త్ క్లాస్ మార్క్స్ మాత్రమే మన యొక్క ప్రతిభని నిర్ణయించలేవు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, మీ ఇందుట్లో ఉన్న చూస్తున్న పేరెంట్స్కి కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే బాగా క్లవర్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా మార్క్స్ కోల్పోయారు. యావరేజ్ స్టూడెంట్స్ కొన్ని సందర్భాల్లో ఎక్కువ మార్క్స్ వచ్చేది కూడా ఉంటుంది. ఇదంతా పేపర్ కరెక్షన్ చేసిన సందర్భం, పరిస్థితి, చేసిన వ్యక్తి, ఆ టైము, రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి, అవన్నీ మీకు తెలియదు.
మార్క్స్ మాత్రమే కొలమానం కాదు, స్టూడెంట్ యొక్క ఎబిలిటీ ఏదైతే ఉంటుందో అది మీరు ఎంచుకునేటువంటి కాంపిటేటివ్స్, ఇంటర్మీడియట్తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ని మీరు ఏదైతే తీసుకుంటున్నారో దాన్ని తీసుకునేటప్పుడు మన యొక్క ప్రతిభను మాత్రమే చూడాలి తప్పితే టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ మాత్రమే కొలమానం ఎట్టి పరిస్థితిలో కానే కాదు. సో నేను చెప్పినటువంటి ఈ సూచనలు మీకు ఉపయోగపడతాయని భావిస్తూ I wish you all the best. Will meet in the next video.